లోన్స్ అప్లై చేస్తున్నాము, రిజెక్ట్ అవుతున్నాయి. క్రెడిట్ కార్డ్స్కి అప్లై చేస్తే ఇవ్వట్లేదు. అసలు బ్యాంక్స్ లోన్ గ్రాంట్ చేసే ముందు ఏం చెక్ చేస్తాయి, ఎందుకు రిజెక్ట్ చేస్తాయి, లోన్ రావడానికి ఏం చేయొచ్చు? Hi friends, welcome to Gallapetta channel. Loans apply చేస్తున్నాము, రిజెక్ట్ అవుతున్నాయి. క్రెడిట్ కార్డ్స్కి అప్లై చేస్తే ఇవ్వట్లేదు. ఏం చేయాలి, ఎలా తెలుసుకోవాలి, మన రీజన్ ఏంటి అనేది ఇది చాలామందికి ఉండే కామన్ క్వశ్చన్. ఈ ఎపిసోడ్లో మనం అసలు బ్యాంక్స్ లోన్ గ్రాంట్ చేసే ముందు, లోన్ కానీ ఒక క్రెడిట్ కార్డు కానీ ఇష్యూ చేసే ముందు ఏం చెక్ చేస్తాయి, ఎందుకు రిజెక్ట్ చేస్తాయి, లోన్ రావడానికి ఏం చేయొచ్చు అనేది క్విక్గా ఒక 5-10 మినిట్స్లో చూద్దాం. Okay, first credit score. Usually credit score అనేది 300 నుంచి 900 మధ్యలో ఉంటుంది. జనరల్గా 750 కన్నా ఎక్కువ ఉంటే యాక్సెప్టబుల్ అని, అంతకన్నా తక్కువ ఉంటే not acceptable అని మోస్ట్ బ్యాంక్స్కి ఒక క్రైటీరియా ఉంటుంది. కానీ ఇది హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ కాదు. కొన్ని private non banking finance companies తక్కువ క్రెడిట్ స్కోర్ ఉన్న వాళ్ళకి కూడా లోన్ ఇస్తాయి. బట్ థింగ్ is, మీకు గ్రాంట్ అయ్యే లిమిట్ అంటే వాల్యూ తక్కువగా రావచ్చు, లోన్ అమౌంట్ తక్కువ రావచ్చు, ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ ఉండొచ్చు. సో స్కోర్ తక్కువగా ఉన్నప్పుడు మరి రిజెక్ట్ అవుతున్నాయి అంటే మనం అదే ప్రోడక్ట్కి అప్లై చేయకుండా ఏదైనా low risk product, for example consumer product, మీరు ఒక టీవీ కానీ ఏదైనా వస్తువు కొంటున్నప్పుడు అక్కడ తీసుకునే లోన్కి క్రెడిట్ రిక్వైర్మెంట్ అనేది తక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు మీరు ఒక personal loan అప్లై చేస్తే మీకు 750 కన్నా స్కోర్ తక్కువ ఉంది అని రిజెక్ట్ అయితే కన్జ్యూమర్ డ్యూరబుల్ లోన్స్ లాంటివి రిజెక్ట్ అవ్వకపోవచ్చు. సో దాని ద్వారా మీరు క్రెడిట్ స్కోర్ని రెగ్యులర్గా పేమెంట్ చేస్తూ స్కోర్ బిల్డ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది కాకుండా సెకండ్ థింగ్, మన క్రెడిట్ రిపోర్ట్లో 2 పార్ట్స్ ఉంటాయి. ఫస్ట్ది క్రెడిట్ స్కోర్, రెండోది క్రెడిట్ హిస్టరీ. సో క్రెడిట్ హిస్టరీలో ప్రైమరీ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే మీకు రీసెంట్గా ఎన్ని లోన్స్ తీసుకున్నారు లేదా ఎన్ని ఎంక్వైరీస్ అయ్యాయి, మీరు తీసుకున్న లోన్స్లో ఏమైనా డీలేస్ ఉన్నాయా పేమెంట్స్, అలాగే ఏమైనా అవుట్ స్టాండింగ్ ఎక్కువగా ఉందా లేకపోతే యాక్సెప్టబుల్ లెవెల్లో ఉందా, ఈ క్రైటీరియాని చూస్తారు. వీటిల్లో ఎక్కడైనా నెగిటివ్ మార్క్స్ ఉంటే, ఎక్కడైనా పాత క్రెడిట్ కార్డ్ బ్యాలెన్సెస్ కానీ లోన్స్ కానీ డిఫాల్ట్స్ ఉన్నా, సెటిల్మెంట్స్ ఉన్నా రిజెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ. దీంతో పాటు వాళ్ళు చూసే ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటి అంటే మీ బ్యాంక్ స్టేట్మెంట్లో ఎక్కడైనా చెక్ బౌన్సెస్ ఏమైనా ఉన్నాయా, ఇవి ఉంటే మాత్రం రిజెక్ట్ అవుతుంది. లాస్ట్ 3 to 6 months statement అడిగినప్పుడు దాంట్లో ఒక్క చెక్ బౌన్స్ కనిపించినా బ్యాంక్స్ రిజెక్ట్ చేయడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైనా ఒక లోన్ మనకి రిజెక్ట్ అయింది అంటే మనం ఇమీడియట్గా ఈ రీజన్స్ ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకోవడం అనేది బెస్ట్. అలా కాకుండా మళ్ళీ అప్లై చేస్తే మళ్ళీ సేమ్ రిజల్టే వస్తుంది, రిజెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ. సో మనం ఇప్పుడు 2 ఫ్యాక్టర్స్ చూసాం. ఫస్ట్ క్రెడిట్ స్కోర్, రెండోది క్రెడిట్ హిస్టరీ. ఇది కాకుండా ఇంకొక మెయిన్ పాయింట్ బ్యాంక్స్ చెక్ చేసేది మీ repaying capacity. Point number 3, repaying capacity అంటే మీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి, మీకు స్టేబుల్ ఇన్కమ్ ఉందా, మీరు బ్యాంక్ని అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు అడిగేది ఏమిటి? మీరు శాలరీడ్ అయితే మీ పే స్లిప్స్, లేదా మీరు సెల్ఫ్ ఎంప్లాయిడ్ కానీ బిజినెస్ ఏదైనా చేస్తూ ఉంటే మీ IT returns, వీటితో పాటు మీ బ్యాంక్ స్టేట్మెంట్స్ అడుగుతారు. మీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎంత కన్సిస్టెంట్గా ఉంది. జనరల్గా సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయితే కనుక మిమ్మల్ని లాస్ట్ 3 years IT returns అడుగుతారు. మీరు IT returns file చేయట్లేదు అంటే మీ ఇన్కమ్ వెరిఫై అవ్వదు. మీ బ్యాంక్ స్టేట్మెంట్లో మీకు రెగ్యులర్గా ఇన్కమింగ్ పేమెంట్స్ కనిపిస్తుంటే ఓకే, అలా లేకపోతే అగైన్ ప్రాబ్లం. అలాగే మీరు శాలరీడ్ అయినా అంతే, మీ బ్యాంక్ స్టేట్మెంట్ అడుగుతారు, మీ పే స్లిప్స్ అడుగుతారు. ఈ రెండు మీకు కన్సిస్టెంట్గా ఒక సోర్స్ నుంచి ఇన్కమ్ వస్తుంది అని చూపిస్తే బ్యాంక్స్ ఫేవరబుల్గా ఉంటాయి. ఇలా కాకుండా ప్రాపర్ ఇన్కమ్ సపోర్టింగ్ సరిపోవట్లేదు అనుకున్నప్పుడు ఫస్ట్ టైం ఏదైనా మీరు ఒక కొత్త బ్యాంక్ని అప్రోచ్ అయితే వాళ్ళు మీకు లోన్ ఇవ్వడానికి చూసే చెక్ అనేది ఎక్కువ స్ట్రింజెంట్గా ఉంటుంది. మీకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రిలేషన్షిప్ ఉన్న బ్యాంక్ దగ్గరికి వెళ్తే కనుక ఆ రిక్వైర్మెంట్స్ అనేవి కొంచెం లిబరల్గా ఉంటాయి. మీరు ఆల్రెడీ అకౌంట్ మెయింటైన్ చేస్తున్న బ్యాంక్ కావచ్చు, లేదా మీరు ఆల్రెడీ ఒక లోన్ ఏదైనా తీసుకుని రీపే చేస్తున్న బ్యాంక్ కావచ్చు, వాళ్ళు మీకు లోన్ నెక్స్ట్ టైం ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటి అంటే మన ఇన్కమ్కి మనకు ఆల్రెడీ ఉన్న ఆబ్లిగేషన్స్కి రేషియో ఎలా ఉంది, లోన్ టు ఇన్కమ్ రేషియో లేదా fixed obligation to income ratio అంటారు దీన్ని. ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు 1 లక్ష రూపాయల జీతం వస్తుంది, దాంట్లో నాకు ఉన్న ఎగ్జిస్టింగ్ ఆబ్లిగేషన్స్ ఎన్ని అంటే నా హోమ్ లోన్ కావచ్చు, కార్ లోన్ కావచ్చు, లేదా ఇంకా ఏవైనా క్రెడిట్ కార్డ్ బ్యాలెన్సెస్ కానీ పర్సనల్ లోన్ ఈఎంఐస్ కానీ, వీటి అవుట్ స్టాండింగ్ మంత్లీ ఈఎంఐస్ ఎంత ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు 1,00,000 రూపాయలు వస్తూ ఉన్నట్టయితే నేను ఆల్రెడీ హోమ్ లోన్కి ఒక 30-40 వేలు, కార్ లోన్కి ఒక 10-20 వేలు కడుతూ ఉంటే హాఫ్ కన్నా ఎక్కువ ఆల్రెడీ నాకు ఎగ్జిస్టింగ్ ఈఎంఐస్ ఉన్నాయి. అంటే నేను ఇంకో కొత్త లోన్ కానీ క్రెడిట్ కార్డ్ కానీ తీసుకుంటే దాన్ని కట్టే అవకాశాలు తక్కువ ఉన్నాయి, కాబట్టి బ్యాంక్స్ ఇవ్వకపోయేందుకు అవకాశం ఎక్కువ. అదే మన లోన్ టు ఇన్కమ్ రేషియో అనేది తక్కువగా ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు 1,00,000 రూపాయలు వస్తుంది కానీ నేను రెగ్యులర్గా కట్టాల్సిన ఈఎంఐస్ ఒక 30-40 వేలకు మించి లేవు, అంటే బిలో 40% ఉంది అంటే బ్యాంక్స్ కొత్త లోన్ ఇవ్వడానికి రెడీగా ఉంటాయి. Because ఇంకా మనకి స్పేస్ ఉంది, మనం ఈజీగా కట్టగలుగుతామని వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి. So this is the fourth major point. మన లోన్స్ అవుట్ స్టాండింగ్ ఏవైతే ఉన్నాయో దానికి మన ఇన్కమ్కి ఉన్న ప్రపోర్షన్. ఎంత తక్కువ ఆబ్లిగేషన్స్ ఉంటే మనకి లోన్ రావడానికి అవకాశం అంత ఎక్కువగా ఉంటుంది. Last thing but also very important thing, consistency. నేను 6 నెలల కిందటో 3 నెలల కిందటో జాబ్ మారాను, ఇంతకుముందు ఉన్న ఇంట్లో ఇప్పుడు లేను, నేను రీసెంట్గా ఇంకొక ఇంట్లో మారాను అంటే లాస్ట్ 1 to 2 years చూస్తే frequent job changes, frequent house changes, నాకు పర్మనెంట్ అడ్రస్ లేదు, నేను ఎక్కడో పేయింగ్ గెస్ట్గా ఉంటున్నాను, హాస్టల్లో ఉంటున్నాను, ఇలాంటివన్నీ చెప్పినప్పుడు బ్యాంక్స్ కొంచెం వెనకంజ వేస్తాయి. వాళ్ళు పెద్దగా ప్రిఫర్ చేయరు. మీ పర్మనెంట్ అడ్రస్ కానీ, మీకు ఒక జాబ్ కానీ, మీకు ఒక పర్మనెంట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కానీ స్టేబుల్గా కనిపిస్తే మీకు లోన్ రావడానికి, కొత్త క్రెడిట్ కార్డ్స్ కానీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇన్కన్సిస్టెంట్గా ఫ్రీక్వెంట్ జాబ్ చేంజెస్ కానీ హౌస్ మూమెంట్స్ కానీ ఉంటే వెంటనే లోన్ అప్లై చేయకండి, కొద్ది రోజులు ఆగండి, అట్లీస్ట్ ఒక 1 year అయిన తర్వాత చేస్తే రావడానికి అవకాశం ఉంటుంది. ఇవి మేజర్ ఫ్యాక్టర్స్. ఇవన్నీ కరెక్ట్గా ఉంటే మాత్రం బ్యాంక్స్ జనరల్గా లోన్ శాంక్షన్ చేస్తాయి.
అన్లెస్ మీ ఇచ్చే డాక్యుమెంటేషన్లో మీరు ఏమైనా ఫెయిల్ అయితే లేదా ఏదైనా వెరిఫికేషన్ చెక్ ఫెయిల్ అయితే తప్ప మీకు లోన్ జనరల్గా శాంక్షన్ అవుతుంది. Hope this helps. ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ప్లీజ్ కమెంట్స్లో మెన్షన్ చేయండి, will try to answer. Okay friends, that's all for today. Hope this helps. Until next time.